Welcome to today news. ఈరోజు warangal ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో nift National Institute of Fashion Technology Hyderabad Institute Administration Nodal Officer Bethi Prabhakar మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను నిఫ్ట్ హైదరాబాద్ నందు వివిధ కోర్సుల్లో అడ్మిషన్ సంబంధించిన వివరాలను తెలియజేశారు. హైదరాబాద్లో భారత ప్రభుత్వ జౌళి శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రతిష్టాత్మక విద్యా సంస్థ National Institute of Fashion Technology అని, సంస్థ ద్వారా డిజైన్, మేనేజ్మెంట్ మరియు టెక్నాలజీ రంగాల్లో నిపుణులను తయారు చేస్తూ ప్రపంచ స్థాయి fashon వ్యాపారంలో నాయకత్వ స్థానాలను అలంకరించేలా విద్యార్థులను తీర్చిదిద్దుతుందని వారు తెలిపారు. దేశవ్యాప్తంగా ఇరవై కేంద్రాల్లో విస్తరించి ఉన్న నిఫ్ట్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు డాక్టరేట్ స్థాయిల్లో కోర్సులు అద్భుతమైన ప్లేస్మెంట్ అవకాశాలను అందిస్తుందని వారు తెలియజేశారు. నిఫ్ట్లో అడ్మిషన్స్ కి సంబంధించి మరిన్ని వివరాలను తెలియజేయడానికి రేపు hanamkonda లోని హరితా కాకతీయలో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులకు fashon టెక్నాలజీ కోర్సులకు సంబంధించిన వివరాలను అందించడానికి సంప్రదించవచ్చునని ఇన్స్టిట్యూట్ కార్యనిర్వాహక నోడల్ అధికారి ప్రభాకర్ తెలిపారు.
సంస్థ మాది. భారతదేశంలో మనకి సంస్థ ఆ, మన యొక్క ఢిల్లీలో మొట్టమొదట స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మన హైదరాబాదు, ఇతర ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రస్తుతము ముగ్గురము మన నిఫ్ట్ హైదరాబాద్ నుంచి. ఇది నిఫ్ట్ అనేది మనకి హైదరాబాద్ భారత ప్రభుత్వ జౌళి శాఖలో ప్రొఫెసర్ డాక్టర్ ఏ శ్రీనివాసరావు, అలాగే నా యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో, ఆ, ప్రొఫెసర్ రామకృష్ణ గారు ఇటు సైడు, ప్రొఫెసర్ మిస్టర్ మన సర్ సర్వనన్ గారు, మేము ముగ్గురము మన NIFT, National Institute of Fashion Technology, ఇది భారత ప్రభుత్వ జౌళి మంత్రిత్వ శాఖలో నడిచే ప్రభుత్వ రంగ కాలేజు సంస్థ. ఈ హైదరాబాద్ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము రావడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఏదైతే నిఫ్ట్లో మనకి ఏవైతే ప్రవేశం కోసం అనేక వి- విధాలైన కోర్సెస్ ఉన్నాయి, ఆ వాటికి సంబంధించిన ప్రవేశానికి సంబంధించిన ఆ, దానికి అడ్వర్టైజ్మెంట్ ఆల్రెడీ మనకి న్యూస్ పేపర్లో ద్వారా రావడం జరిగింది. అయితే మనకి ముఖ్యంగా మనకి మన రాష్ట్రాల్లో, అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే ఉన్నాయో వాటిలో మన యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ, అవగాహన అనేది ఎక్కువగా లేకపోవడం వల్ల ముఖ్యంగా మన ప్రాంతాల పిల్లలు ఎక్కువ మంది ఇందులో జాయిన్ కావటం లేదు. అందుకని మేమేంటంటే మన తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వ- వివిధ ఆ, సి- ఎవరైతే మనకి సిటీస్ ఉన్నాయో అన్నిట్లోకి వెళ్ళి ఆ ఈ అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే మనది National Institute of Fashion Technology అనేది ఇది భారత ప్రభుత్వ రంగ సంస్థ.
ఢిల్లీలో మొట్టమొదట పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. గత నలభై ఏళ్ల కాలంలో మీరు చూస్తే ఢిల్లీ నుంచి ఇది అంచెలంచెలుగా ఎదుగుతూ వివిధ ప్రాంతాల్లో మనకి ఈ యొక్క కాలేజ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం కనుక మనం చూస్తే ఇరవై ఇరవై ఏదైతే ముఖ్యమైన దేశ రాజధాని దేశ విదే మన రాష్ట్ర రాజధానులు ఉన్నాయో, దేశ రాజధానిలో మొట్టమొదటి స్టార్ట్ అయింది. అనేక రాష్ట్ర రాజధానుల్లో, తర్వాత ఇతర ముఖ్యమైన పట్టణాల్లో ఈ యొక్క ఇరవై నిఫ్ట్ సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు మన ఈ యొక్క నిఫ్ట్ అవకాశాలను ఉపయోగించుకొని నిఫ్ట్లో జాయిన్ అయ్యి, ఈ ముఖ్యంగా మేమేమైతే ఈ జౌళి మంత్రిత్వ శాఖలో ఉన్నామో, ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీ, మన దేశంలో ఫ్యాషన్ ఇండస్ట్రీ అనేది పంతొమ్మిది వందల ఎనభై నుంచి కనుక చూస్తే మనం ఇది చాలా మంచి అభివృద్ధి అనేది తీసుకుంది. ఎందుకు తీసుకుంది అంటే ప్రపంచంలోని ఏ దేశంలో అయినా కూడా మనం ఆలోచిస్తే కూడు, గూడు, గుడ్డ, ఈ మూడు మూడు ప్రాథమిక అవసరాలు. కాబట్టి మనకి ఫుడ్ ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, అందరికీ ఇల్లు కావాలి కాబట్టి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ కావచ్చు, అలాగే అందరికీ బట్ట కావాలి కాబట్టి ఈ బట్టకు సంబంధించిన ఏవైతే ఇండస్ట్రీ పరిశ్రమలు ఉంటాయో అవన్నీ కూడా అన్ని దేశాల్లోనూ విపరీతంగా అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంది. అటు అదేవిధంగా మన దేశంలో అత్యధిక జనాభా కలిగిన, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం మనది కాబట్టి మన దేశంలో కూడా ఇటువంటి ఒక కాలేజీ ఉండడం అనేది చాలా అవసరం. అందుచేత నలభై ఏళ్ల క్రితమే ఆలోచించి మన ప్రభుత్వము ఇది ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఇరవై సంస్థ ఇరవై కాలేజీలు మనకి ప్రతి ముఖ్యమైన పట్టణాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ రాబోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరులో ఎవరైతే విద్యార్థులు మా సంస్థ నిఫ్ట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వారు చే ఏ విధంగా జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మొట్టమొదటగా మన ఈ డిసెంబర్ ఎనిమిదో తారీఖు మా website W W W dot N I F T dot A C dot I N అనే నిఫ్ట్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ ద్వారా మన మొత్తం దేశంలోని ప్రాంతాల్లో ఎవరైనా సరే విద్యార్థులు వాళ్ళు వారి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది ఎనిమిదో తారీఖే ప్రారంభమైంది. ఇది ఆ జనవరి ఆరో తారీఖు వరకు కూడా మనకి ఈ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఆన్లైన్లో ఎవరైనా విద్యార్థులు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
కేంద్రం ఆఫర్ చేస్తున్న కోర్సెస్ వచ్చేసి అండర్ గ్రాడ్యుయేషన్లో ఉన్నాయి, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఉన్నాయి, డాక్టోరల్స్లో ఉన్నాయి. సో అండర్ గ్రాడ్యుయేషన్లో వచ్చేసి మనకి సెవెన్ డిసిప్లిన్స్ ఉంటాయి. Bachelors in textile design, bachelors in fashion lifestyle accessories design, bachelors in knitwear design, bachelors in fashion communication, అలాగే బ్యాచిలర్స్ ఆఫ్ fashon టెక్నాలజీ కూడా ఉంది.
నువ్వు కూడా చెప్తావు.
సో దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటంటే బ్యాచిలర్స్ ఆఫ్ fashon టెక్నాలజీకి మటుకు టెన్ ప్లస్ టూ మ్యాథమెటిక్స్ కలిగి ఉండాలి. మిగతా అన్ని బ్యాచిలర్స్ కోర్సెస్కి వచ్చేసి ten plus two any stream అయినా పర్లేదు. అలాగే మాస్టర్స్లో వచ్చేసి హైదరాబాద్ సెంటర్ ప్రస్తుతానికి masters in fashion management offer చేస్తుంది. దానికి అండర్ గ్రాడ్యుయేషన్లో ఏ ఏ ఎనీ స్ట్రీమ్ అయినా పర్లేదు దానికి. సో ఈ కోర్సెస్ కాల వ్యవధి నాలుగు సంవత్సరాలు అండర్ గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి రెండు సంవత్సరాల కాల వ్యవధితో నడుస్తుంది.
ఇకపోతే ముఖ్యంగా మన
లేకపోతే ఇది చాలా డబ్బులున్న వాళ్ళు ఏదో సరదాగా చేసుకుంటారు అన్నట్టు అనిపిస్తుంది. మన దేశంలో డిజైన్ రావడానికి పాశ్చాత్య దేశాల స్ఫూర్తి ఉందేమో, కానీ దానికంటే ముందే మన దేశం చాలా గర్వించదగ్గ స్థాయిలో ఉంది. ఎందుకంటే మన దేశంలో కళలు చాలా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఇప్పుడు వీవింగ్ అనేది ఇప్పుడు వచ్చిన ఆర్ట్ కాదు, అది ఋగ్వేదంలో కూడా వీవింగ్ గురించి దాని ఇంపార్టెన్స్ గురించి తెలపడం జరిగింది. సో ఈ కోర్సులు చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆధునిక యుగంలో ఈ కాంటెంపరరీ టైంలో మనము మన కళలని how you going to relooking back. ఇప్పుడు ఈ కోర్సెస్ చెప్పిన ఈ అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్లో చెప్పిన దానిలో ఉదాహరణ నేను చెప్తాను. క్రాఫ్ట్ డాక్యుమెంటేషన్ అని ఒక course ఉంటుంది. ఈ అండర్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక టెక్నాలజీ వాళ్ళు మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ రెండు వారాలు చొప్పున ఫీల్డ్కి వెళ్ళి క్రాఫ్ట్ పైన స్టడీ చేయాలి. సో మన పూర్వీకులు ఎలా చేశారు, ఆ దాని ప్రాసెస్ ఏంటి, దాని వృత్తులు ఏంటి, అలా తెలుసుకొని దాన్ని నవీన యుగంలో మనం ఏ విధంగా కొత్త ఉత్పత్తులు చేయడానికి ఆస్కారాన్ని వాళ్ళు కనుగొంటారు ఈ ఈ ఈ course ద్వారా, ఆ ఆ కోర్సులో ఉన్నప్పుడు సిఆర్డీకి వెళ్ళడం ద్వారా. సో అలాగా ఆర్టిజన్ చిల్డ్రన్స్ గురించి ప్రత్యేకంగా కేటాయింపులు ఉన్నాయి. సో వాళ్ళకి ఓన్లీ ఇంటర్వ్యూ ఆధారంగా, టెస్ట్తో పాటు ఇంటర్వ్యూ ఆధారంగా వారికి ప్రవేశ పరీక్ష ప్రవేశం పొందడానికి అవకాశం కలిగి ఉంటుంది. సో నిఫ్ట్ అనేది ఒక జాతీయ స్థాయిలో ఉన్న కాలేజ్ కాబట్టి ఇది ఎందుకంటే దేశం మొత్తం మీద ఇరవై సెంటర్లలో ఇప్పుడు వివిధ కోర్సులు ఆఫర్ చేస్తున్న సందర్భంలోనే కాకుండా నిఫ్ట్ దరిదాపు ముప్పై నుంచి నలభై ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో memorandum of understanding ఉంది.
ఆర్ట్ ఒక దగ్గర రాసేసింది, అందరికీ కింద రాసింది అడ్రస్. రేపు ఏం జరగబోయేది white sheet white sheet పెట్టేసుకొని రాసి అందరికీ.
సో ఈ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పరంగా ఏమవుతుంది అంటే ప్రతి సంవత్సరము ప్రతి కాలేజీ ప్రతి సెంటర్ నుంచి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కరు లేదా ఇద్దరు స్టూడెంట్స్ విదేశాల్లో ఒక సెమిస్టర్ వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశం వల్ల ఏం జరుగుతుంది అంటే ఒక భారతదేశంలోనే కాదు, మనం చదువుతున్న చదువు గ్లోబల్ ప్లాట్ఫామ్స్ కూడా వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశాలు నిఫ్ట్ కోర్సెస్ ద్వారా అందుబాటులో ఉన్నాయి.